హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ద్రాక్ష ఆకు రైస్. ఓకే, వింటుంటేనే డిఫరెంట్గా ఉంది కదా. సరే, ఇంకా అది ఎలా చేయాలనో దానికి ఏం కావాలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది ద్రాక్ష ఆకు. ఇది డబ్బాల్లో వస్తుంది అన్నమాట. ద్రాక్ష ఆకులు తీసుకోండి. ఇంకా అలాగే ఆనియన్స్, తెల్లగడ్డలు, టమోటా, నిమ్మకాయలు. ఇంకా దీనికి ఈ రైస్ కావాలన్నమాట. ఇవి బుడ్డ బుడ్డలాగా ఉంటాయన్నమాట. ఇంకా అవి అవన్నీ క్లీన్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని టమోటాను కూడా ఇలా తురుము పట్టేది ఉంటల్లా, దాంతో అలా తురుము పట్టేశాను. ఇంకా ఆనియన్స్, నిమ్మకాయ కూడా అది జ్యూస్ తీసుకోండి. ఇంక ఇవి మనం రైస్ ముందుగానే నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అంత బొడ్డొడ్లు అనమాట, ఇవి బొడ్డుగా ఉంటాయి. ఇంక ఇవి కూడా ముందే నానబెట్టేసుకోండి, ఒక అర్ధగంట ముందు నానబెట్టేసుకోండి. ఇంకా ఇలా అన్నీ కోసుకోండి. పళ్ళు వేసుకున్నాము. కొంచెం ఒక చిన్న టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. ఓకే, ఇంక ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఆయిల్ నూనె వేడైన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. వీటిని ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ అండ్ తెల్లగడ్డ రెండు ఇలా ఫ్రై అయిన తర్వాత మనము అది తురుము పట్టుకున్నాము టమోటా ఉంది కదా, అది వేసేసుకోండి. అదంతా వేసుకొని ఇంక దాన్ని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై అవ్వనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకున్న ఆకు ఉంది కదా, ద్రాక్ష ఆకు, ఆ ఆకు కూడా వేసేసేయండి. ఇలా ఆకు మొత్తం వేసుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇంకిందులోనే పొడులు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వండి సిమ్లో పెట్టేసి.
అలా ఉడికిన తర్వాత మొత్తం అంతా ఒకసారి అలా కలబెట్టేసి అందులో మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి వేసుకోండి. ఇంక ఇందులోనే మనం నిమ్మకాయ నీళ్ళు కూడా వేసుకున్నాం. ఇంక ఇదంతా ఒకసారి బాగా కలబెట్టండి. మొత్తం అంతా బాగా ఆకంతా కలబెట్టేసుకొని ఇంకా దీనికి వాటర్ వేసేసుకున్నాం. ఇది మెత్తగా ఉడకాలి కాబట్టి ఫుల్గా వాటర్ పోసుకోండి. మనకి ఇప్పుడు మనం సంగటి ఎలా చేస్తామో మెత్తగా అలా ఉడకాలన్నమాట ఇది. కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టండి. మనం హై ఫ్లేమ్లో పెడితే ఈ తొందరగా కింద అడుగంటుతుంది అనమాట. కాబట్టి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తానికైతే దగ్గర పడింది. ఇంకొక పది నిమిషాలలో సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. అంతేనండి ఈ రైసు. ఈరోజు మా బయటకి తీసుకెళ్ళాలి మా వాళ్ళు చేయంటే చేసి పంపించాను అనమాట. సింపుల్గా ఇలా చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుందని చెప్తున్నాను కదా, కాబట్టి ప్రతి వీడియోలో ఇలా చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.